హాయ్ అండి, Airtel air fiber రేట్లు భారీగా తగ్గాయి. ఎవరైనా Airtel air fiber వేయించుకోవాలనుకుంటే ఇదే మంచి అవకాశం అండి, ఇప్పుడే వేయించుకోండి. కేవలం 1500 రూపాయలకే మీకు ఫ్రీ ఇన్స్టలేషన్స్తో పూర్తి సెటప్ విత్ రీఛార్జ్ కూడా ఇస్తున్నారండి. కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజెంట్ ఆఫర్ గురించి చెప్దాం. మీరు 1500 రూపాయలు అయితే అమౌంట్ కట్టాలండి. ఇది రెండు విధాలుగా ఇస్తున్నారండి. ఓన్లీ ఇంటర్నెట్ 1500 రూపాయలు కడితే మీకు ఓన్లీ ఇంటర్నెట్ కావాలనుకుంటే 2 నెలల 16 రోజులైతే ఫ్రీగా ఇస్తున్నారండి. అంటే దగ్గర దగ్గర 76 రోజులైతే మీకు ఫ్రీగా ఇస్తున్నారు. ఓన్లీ ఇంటర్నెట్ అనేది మీరు కట్టిన 1500 రూపాయలకు గాను 76 రోజులైతే ఫ్రీగా వస్తుందండి ఓన్లీ ఇంటర్నెట్. ఈ ఇంటర్నెట్ అనేది 1 మంత్కి 1000 GB అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇది దగ్గర దగ్గర 2 నెలల 16 రోజులైతే ఇస్తున్నారు కాబట్టి ఒక నెలకి 1000 జీబీలు అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. 1000 జీబీ అయిపోయిన తర్వాత మీకు 2 Mbps స్పీడ్లో వస్తుందండి. కానీ చాలామంది కంపెనీ వాళ్ళు అన్లిమిటెడ్ డేటా అని చెప్తున్నారు. అన్లిమిటెడ్ డేటా అయితే కాదు, 1000 జీబీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. 1000 జీబీ అయిపోయిన తర్వాత 2 Mbps స్పీడ్లో మాత్రమే ఇస్తున్నారండి. ఇది ఒకటండి ఫస్ట్ది. 1500 రూపాయలు కడితే ఓన్లీ ఇంటర్నెట్ కావాలనుకుంటే 2 నెలల 16 రోజులైతే ఫ్రీగా ఇస్తున్నారు. మొత్తం 76 రోజులైతే ఫ్రీగా వస్తుందండి మీకు 1 మంత్కి 1000 జీబీ. ఇది గుర్తుపెట్టుకోండి. రెండోది internet plus TV channels plus OTT apps అండి. ఈ మూడు కలిపి ఒక ప్లాన్గా ఇస్తున్నారు. ఓన్లీ ఇంటర్నెట్ కావాలనుకుంటే internet, TV channels, OTT apps plus internet కావాలంటే ఒక ప్లాన్గా ఇస్తున్నారండి. మీరు ఏ కనెక్షన్ తీసుకున్నా 1500 రూపాయలేనండి, 1500 రూపాయలే. ఈ internet plus TV channels plus OTT apps ఈ మూడు కలిపి అయితే మీకు ఒక నెల 25 రోజులైతే ఫ్రీగా ఇస్తున్నారండి. దగ్గర దగ్గర 55 రోజులైతే ఫ్రీగా ఇస్తున్నారు. దీంట్లో కూడా ఇంటర్నెట్ అనేది సేమేనండి. 1000 జీబీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు 1 మంత్కి. 1000 జీబీ అయిపోయిన తర్వాత 2 Mbps స్పీడ్లో అయితే వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అన్లిమిటెడ్ డేటా అయితే కాదు. 1000 జీబీ అయిపోయిన తర్వాత 2 Mbps స్పీడ్లో ఉన్నటువంటి నెట్ని మాత్రమే అన్లిమిటెడ్గా ఇస్తున్నారు. ఇంటర్నెట్ గురించి చెప్పాం కదండి. ఇంటర్నెట్ రెండు ప్యాక్స్కి కూడా సేమేనండి ఎంబీ అనేది. ప్లస్ ఈ ప్యాక్లో మీకు TV channels plus OTT apps ఎక్స్ట్రాగా వస్తాయి కదండి. ఓటీటీ యాప్స్ అనేవి 23 ఇస్తున్నారండి, 23 ఇస్తున్నారు. దీంట్లో అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఉండవండి. మిగతావన్నీ ఓటీటీ యాప్స్ కవర్ అవుతాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ప్లస్ ఇంకా టీవీ ఛానల్స్ అండి. టీవీ ఛానల్స్ చాలామంది ఎక్కువ మంది టీవీ ఛానల్స్ కోసమే ఇంటర్నెట్ తీసుకోవాలనుకుంటారు. ఎందుకంటే ఇంటర్నెట్ తీసుకుంటే మీకు టీవీ ఛానల్స్, అదేవిధంగా ఓటీటీ యాప్స్, ఇంటర్నెట్ మూడు వస్తాయి కాబట్టి ఎక్కువ మంది టీవీ ఛానల్స్ కూడా కవర్ అయిపోతాయన్న ఉద్దేశంతోనే ఈ ఎయిర్ ఫైబర్నే తీసుకుంటారండి. టీవీ ఛానల్స్ ఏమేమి వస్తాయి అనుకుంటే 350 ప్లస్ టీవీ ఛానల్స్ వస్తాయండి. అన్ని లాంగ్వేజ్ల్లో న్యూస్ ఛానల్స్ వస్తాయి. అదేవిధంగా మనకి DTHలో తెలుగులో ఏమేమి HD channels వస్తాయో ఈ ఎయిర్ ఫైబర్లో కూడా అవే HD channels వస్తాయండి. అదే సేమ్ DTH ఎలా వస్తుందో ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్లో కూడా టీవీ ఛానల్స్ అదే విధంగా వస్తాయండి, ఏమీ మారవు. ఎయిర్టెల్ డిష్ వాడే వాళ్ళు టీవీ ఛానల్ నెంబర్స్ ఏముంటే ఈ ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్లో ఉన్నటువంటి టీవీ ఛానల్స్ కూడా సేమ్ నెంబర్సేనండి. కానీ ఎయిర్టెల్ air fiber అనేది సెటప్ బాక్స్తో రన్ అవ్వట్లేదండి, IPTV బాక్స్తో రన్ అవుతుంది. IPTV బాక్స్కి ఇంటర్నెట్ కనెక్ట్ చేస్తే మాత్రమే బాక్స్ అయితే రన్ అవుతుందండి. ఈ బాక్స్ 4K Android box అండి, డాల్బీ సౌండ్తో వస్తుంది. ఫుల్ 4K క్వాలిటీతో ఈ రెజల్యూషన్తో ఈ బాక్స్ అయితే ఉంటుందండి. ఈ బాక్స్కి మీరు ఎయిర్టెల్ ఇంటర్నెట్ కనెక్ట్ చేస్తే మాత్రమే టీవీ ఛానల్స్ అయితే ప్లే అవుతాయండి. అంటే మనకి టీవీ ఛానల్స్ చూడాలనుకుంటే ఎయిర్టెల్ ఇంటర్నెట్ అయితే కన్జ్యూమ్ అవుతుంది. క్వాలిటీ ఎక్కువ అవ్వడం వల్ల ఇంటర్నెట్ అయితే చాలా ఎక్కువగా తీసుకుంటుందని కస్టమర్స్ అయితే ఎక్కువగా కంప్లైంట్ ఇస్తున్నారండి. మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఎయిర్టెల్ air fiber అనేది సిగ్నల్స్ బాగా ఉన్న ఏరియాలో మాత్రమే ఫిట్ చేసుకోండి. సిగ్నల్స్ తక్కువగా ఉన్నటువంటి ఏరియాల్లో air fibre plus TV channels అయితే తీసుకోకండి. ఎందుకంటే ఇంటర్నెట్ 5G signals అనేవి స్లోగా ఉంటే టీవీ ఛానల్స్ అనేవి రావట్లేదండి, బఫర్ అయిపోతున్నాయి. ఇంటర్నెట్ స్పీడ్ ఎక్కువగా ఉంటే మాత్రమే తీసుకోండి. టీవీ ఛానల్స్ అయితే బఫర్ అయిపోతున్నాయి, చాలా ఎక్కువ మంది కంప్లైంట్ పెడుతున్నారండి. మీకు ఇంటర్నెట్ స్పీడ్ 5G signal speed తక్కువగా ఉంటే మీరు కేవలం ఇంటర్నెట్ మాత్రమే తీసుకొని టీవీ ఛానల్స్ తీసుకోవద్దు. మీ ఏరియాలో 5G signals బాగా ఉంటేనే ఇంటర్నెట్ ప్లస్ టీవీ ఛానల్స్ తీసుకోండి. ఎందుకంటే బఫర్ అవుతున్నాయి, ఇంటర్నెట్ కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి మీకు ఇంటర్నెట్ స్లోగా ఉంటే టీవీ అనేది రాదండి, బఫరింగ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను నా ఎక్స్పీరియన్స్ ప్రకారం కొత్తగా ఎయిర్టెల్ air fiber తీసుకునే వాళ్ళు కొన్ని మేజర్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. ఫస్ట్ది, మీ ఏరియాలో 5G signals అనేవి ఉండాలండి. బాగా ఉంటేనే మీ ఏరియాకి 5G signals available ఉంటేనే ఈ ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్ని అయితే వేయించుకోండి. మీరు ఆఫీస్ వర్క్లకి గట్టా ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్ని అయితే వాడొద్దండి, ఎప్పుడప్పుడు సర్వర్ డౌన్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. మూడోది, టీవీ ఛానల్స్ కోసం అయితే ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్ని అయితే తీసుకోవద్దు.
ఎందుకనంటే ఇంటర్నెట్ స్లోగా ఉంటే టీవీ ఛానల్స్ అయితే బఫర్ అయిపోతున్నాయండి. కేవలం నెలకి 1000 జీబీ మాత్రమే ఇంటర్నెట్ ఇస్తున్నారు. మీరు రెగ్యులర్గా టీవీ చూస్తాము అని అంటే ఈ ఇంటర్నెట్ అయితే సరిపోదండి 1000 జీబీ. ఎందుకంటే చాలా ఎక్కువగా కన్జ్యూమ్ అవుతుంది. 4K channels అంటే రెజల్యూషన్ కొంచెం ఎక్కువగా వస్తుంది, స్పీడ్గా వస్తుంది కాబట్టి, అంటే బొమ్మ క్లారిటీగా ఉన్న కొద్దీ మనకి ఎంబీ ఎక్కువగా తీసుకుంటుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. హై క్వాలిటీ 4K box కాబట్టి పిక్చర్ క్వాలిటీ సో ఎక్సలెంట్గా వస్తుందండి. పిక్చర్ క్వాలిటీకి అయితే ఎటువంటి డోకా లేదు, పిక్చర్ క్వాలిటీ సూపర్గా వస్తుంది. నెట్ అయితే కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది. ఓన్లీ టీవీ ఛానల్స్ చూడాలి అనుకుంటే మీరైతే తీసుకోవచ్చండి. చాలా ఎక్కువ మంది సీసీ కెమెరాస్ కోసం అయితే Airtel air ఫైబర్ని తీసుకుంటున్నారండి. ఇది బెస్ట్ చాయిస్ అండి. మీ ఇంటికి ఇంటర్నెట్ సీసీ కెమెరాలకైతే ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి. అదేవిధంగా టీవీ ఛానల్స్ కూడా చూసుకోవచ్చు. కస్టమర్స్ అడుగుతున్నారండి, ఈ మీరు ఇచ్చినటువంటి ఈ ఆఫర్ అయిపోయిన తర్వాత మంత్లీ ఎంత రీఛార్జ్ చేసుకోవాలి భయ్ అని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం కూడా video. Airtel air fiber recharge offers అండి. చాలామంది ఇంట్లో ఎయిర్టెల్ ఎయిర్ ఫైబర్లు అయితే ఉన్నాయండి. వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ తర్వాత ఎంత రీఛార్జ్ చేయాలో తెలియట్లేదు. వాళ్ళ కోసం అయితే ఈరోజు ఈ వీడియో అండి. ప్రజెంటు ఎయిర్ ఫైబర్ అనేది రెండు విధాలుగా ఉందండి. ఒకటి ఓన్లీ ఇంటర్నెట్, అదేవిధంగా internet plus OTT apps plus TV channels అండి. ఇంటర్నెట్ కావాలనుకుంటే ఒక plan, internet plus TV channels కావాలంటే ఒక ప్లాన్ అండి. ఫస్ట్ మనం ఓన్లీ ఇంటర్నెట్ కోసమే వేసుకున్న వాళ్ళకి ప్లాన్స్ చెప్దామండి. 14 Mbps speed అయితే 1 మంత్కి 499 రూపాయలు ప్లస్ GST అండి. అంటే 1 మంత్కి 18% GST అండి. 499 ప్లస్ 18% GST అండి. 1 మంత్కి 589 రూపాయలు అయితే పడుతుందండి. 589 రూపాయలకు గాను మనకి 1000 GB internet ఇస్తారండి. ఎక్స్ట్రాగా ఇంకేమీ రావు. 1 మంత్కి 589 రూపాయలు 1000 GB internet అయితే ఇస్తారు. ఈ 1000 GB తర్వాత మీకు 2 Mbps స్పీడ్లో అన్లిమిటెడ్ డేటా అయితే వస్తుందండి. చాలామంది కంపెనీ వాళ్ళు అన్లిమిటెడ్ డేటా అని చెప్తున్నారు. అన్లిమిటెడ్ డేటా అయితే కాదు, 1000 GB అయితే ఫ్రీగా ఇస్తారు 1 మంత్కి. 1000 GB తర్వాత 2 Mbps స్పీడ్లో వస్తుందండి. అదే మనకి ఇది 14 Mbps speed అండి. 100 Mbps speed అయితే ఓన్లీ ఇంటర్నెట్కి 1 మంత్కి 943 రూపాయలండి విత్ GSTతో కలిపి.
799 రూపాయలు ప్లస్ 18% GST అండి. మొత్తం 943 రూపాయలు అండి 1 మంత్కి. ఈ 100 Mbps స్పీడ్లో మీరు ఎంత అమౌంట్ కట్టుకున్న Airtel air ఫైబర్లో 1000 GB మాత్రమే ఇస్తారండి. స్పీడ్ మాత్రం పెరుగుతుంది. ఈ ప్యాకు స్పీడు 100 Mbps speed అండి. దీంట్లో కూడా మనకి 1000 GB ఇస్తారు 1 మంత్కి. 1000 GB తర్వాత 2 Mbps స్పీడ్కి అయితే పడిపోతుందండి. ఈ 2 Mbps స్పీడులో అన్లిమిటెడ్ అయితే డేటా ఇస్తారండి. కేవలం 1000 GB వరకు మాత్రమే మీకు మీరు తీసుకున్న స్పీడ్ అయితే రన్ అవుతుంది. 1000 GB వరకు మాత్రమే ఈ 100 Mbps స్పీడ్లో వస్తుంది. 100 Mbps speed 1000 GB అయిపోయిన తర్వాత 2 Mbps స్పీడ్కి పడిపోతుందండి. ఈ 2 Mbps speed అనేది అన్లిమిటెడ్ డేటా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రెండో plan Airtel air fiber internet plus TV channels plus OTT apps అండి. ఇంటర్నెట్ అనేది 1000 GB ఇస్తారు. OTT apps అనేవి 23 OTT apps ఇస్తారండి. ఈ 23 OTT యాప్స్లో అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఉండవు, అవి తప్ప మిగతావన్నీ వస్తాయి. 350 ప్లస్ టీవీ ఛానల్స్ అయితే ఇస్తారని కంపెనీ వాళ్ళు ఇస్తున్నారండి. అన్ని టీవీ ఛానల్స్ ఇంచుమించు కవర్ అయిపోతున్నాయి. ఇది 1 మంత్కి అయితే మీకు 699 రూపాయలు అండి. 14 Mbps speed అయితే 699 రూపాయలు ప్లస్ GST 18% అండి. మొత్తం 825 రూపాయలు అయితే అవుతుంది. ఈ 825 రూపాయలకు గాను మీకు టీవీ ఛానల్స్ ప్లస్ 350 plus TV channels plus 23 OTT apps plus 1 మంత్కి 1000 GB internet 14 Mbps స్పీడ్లో ఇస్తున్నారండి. ఈ 14 Mbps speed తర్వాత 2 Mbps స్పీడ్లో అన్లిమిటెడ్ డేటా అయితే ఇస్తున్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత 100 Mbps స్పీడ్లో అయితే మీకు ఇదే ప్లాను 999 అండి, 899 రూపాయలు అండి, ప్లస్ GST 18%, మొత్తం 1061 రూపాయలు అయితే అవుతుందండి. దీంట్లో కూడా సేమ్ అండి, 1000 GB వరకు ఇస్తారు. 1000 GB వరకు మీకు అన్లిమిటెడ్ డేటా అయితే ఇస్తారండి. 1000 GB వరకు మాత్రమే మీకు 100 MB స్పీడ్లో ఇంటర్నెట్ అయితే వస్తుందండి. 1000 GB అయిపోయిన తర్వాత 2 Mbps స్పీడ్లో అన్లిమిటెడ్ డేటా వస్తుంది. Same OTT apps, same TV channels అండి, ఏమీ పెరగవు. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ రాదు, ఇవి తప్ప మిగతా అన్ని OTT apps వస్తాయి. 350 ప్లస్ టీవీ ఛానల్స్ అయితే వస్తాయండి. ఈ రీఛార్జ్ ఆఫర్స్ ఇన్ఫర్మేషన్ చార్ట్ ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ సంప్రదించండి. సైడ్ చూపిస్తున్నటువంటి చార్టు ప్రజెంట్ నవంబర్ మంత్లో ఉన్నటువంటి Airtel air fiber chart అండి. ఎవరికైనా కావాలనుకుంటే, కొత్త ఎయిర్ ఫైబర్ ఎవరికైనా కావాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా డెలివరీ ఇస్తామండి ఫ్రీ ఇన్స్టలేషన్స్తో. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్ని. పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.